నమస్కారం, మన న్యూస్ కు స్వాగతం. విజ్ఞానగిరి క్షేత్ర శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన కుమారస్వామి తిప్పపైన వెలసిన విజ్ఞానగిరి సుబ్రహ్మణ్యం స్వామి వారికి ఆషాఢ మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజును పురస్కరించుకొని ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా అంగరంగ వైభవంగా విజ్ఞానగిరిపై జరుగుతాయని తెలియజేశారు. చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా మొక్కులు తీర్చుకునేందుకు వేలాది మంది రావడం జరుగుతుందని తెలిపారు.
భక్తులకు విజ్ఞప్తి, కొండ చుట్టూ సీరియల్ సెట్లు కరెంటు ఉన్నది.
వారికి మెరుగైన సేవలు అందిస్తున్న దేవస్థానం సిబ్బంది అభినందనీయం.
భక్తులు తమ కావిళ్లను జాగ్రత్తగా తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
<laughs>
దయచేసి ఒకే ఒక్క లైన్లో వెళ్ళాలి. అది నడిచేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.